హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. బమ్మెర పోతనామాత్యుల వారి శ్రీమదాంధ్ర మహాభాగవతములోని పద్యములు. శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు గేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. సర్వలోకాలను సంరక్షించేవాడిని, భక్తజనులను కాపాడుటలో మహానేర్పరితనం గలవాడిని, రాక్షసుల ఉద్రేకాలను అణచేవాడిని, విలాసంగా చూసే చూపులతోటే నానా బ్రహ్మాండాలు సృజించేవాడిని, మహాత్ముడైన నందుని అంగన యొక్క కుమారుని, మహానందం దేహంగా గల ఆత్మీయుని మోక్ష సంపదను అపేక్షించి సదా స్మరిస్తూ ఉంటాను. వాలిన భక్తి మ్రొక్కెదన వారిత తాండవ కేళికిన్ దయాసాలికి సూలికిన్ శిఖరిజాముఖ పద్మమయూఖ మాలికిన్ బాల శశాంక మౌళికి గపాలికి మన్మథ గర్వ పర్వతోన్మూలికి నారదాది మునిముఖ్య మనస్సరసీరుహాలికిన్. కరాన ముమ్మనవాలు, ఉరాన పునుకల పేరు, శిరాన నెలవంక ధరించి లీలాతాండవలోలుడైన పరమశివునికి శిరస్సు వంచి భక్తి పురస్సరంగా ప్రణామం చేస్తున్నాను. కరుణాసాగరుడైన ఆ హరుడు కందర్పదర్పహరుడు, పర్వతరాజ పుత్రి ముఖపద్మాన్ని ప్రఫుల్లం కావించే ప్రభాకరుడు, నారదుడు మొదలైన మౌనిసత్తముల చిత్తములనే నెమ్మె నెత్తమ్మి విరులలో విహరించే మత్త మధుకరుడు. ఆతత సేవ చేసెద సమస్త చరాచర భూత సృష్టి విజ్ఞాతకు, భారతీ హృదయ సౌఖ్య విధాతకు, వేదరాశి నిర్ణేతకు, దేవతానికరనేతకు, గల్మష జేతకున్ నతత్రాతకు ధాతకున్ నిఖిల తాపస లోక శుభప్రదాతకున్. చరాచర ప్రపంచాన్నంతా చక్కగా సృష్టింపనేర్చినవాడు, సరస్వతీదేవి స్వాంతానికి సంతోషం చేకూర్చినవాడు, వేదాలనన్నింటినీ సమర్థంగా సమకూర్చినవాడు, నాయకుడై బృందారక బృందాన్ని దిద్ది తీర్చినవాడు, భక్తుల పాపాలను పోకార్చినవాడు, దీనజనులను ఓదార్చినవాడు, తపోధనులందరికీ శుభాలు వనగూర్చినవాడు అయిన మహానుభావుణ్ణి బ్రహ్మదేవుణ్ణి నేను శ్రద్ధాభక్తులతో సంసేవిస్తున్నాను. ఆదరమప్ప మృక్కిడుదు నద్రిసుతాహృదయానురాగ సంపాదికి దోషభేదికి ప్రపన్న వినోదికి విఘ్నవల్లికాచ్ఛేదికి మంజువాదికి నశేష జగజ్జననందవేదికిన్ మోదక ఖాదికిన్ సమద మూషక సాదికి సుప్రసాదికిన్.
హిమాచల కుమారి అయిన ఉమాదేవి మనస్సులోని అనురాగ సంపదను సంపాదించి, కలికల్మషాలను భేదించి, ఆపన్నుల విపన్నాలను ఆమోదించి, ఆశ్రితుల విఘ్నలతలను ఛేదించి, మంజుల మధుర భాషణాలతో అశేష భక్తులను విశేష సంతోషాన్ని ప్రసాదించి, నివేదించిన కుడుములు ఉండ్రాళ్ళు కడుపు నిండా ఆరగించి, మూషకరాజును అధిరోహించి ముల్లోకాలకు మోదప్రదాయకుడైన వినాయకునకు కైమోడ్పులు ఘటిస్తాను. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు.